కాదు, ఏడిపోయినా ఇది ఎందుకు మీద నీకు? ఈ బొ ఇది ఎందుకు? ఈ డాలీగాడు ఎందుకు? ఏడిపోయినా ఈ డాలీగాడు కావాలా? ఎందుకు?
ఏమో.
ఆహా, డాలీగాడు ఎందుకు చెప్పు నీకు? డాలీగాడా? వీని పేరేం పేరు రా, మర్చిపోయినా. ఆ?
బన్నీ.
బన్నీయా?
ఆ.
బన్నీ బన్నీ.
ఎక్కడ పోయినా బన్నీగాడు కావాలా?
ఆ.
ఆ?
ఆ.
ఎటు పోయినా బన్నీ అని తీసుకొస్తున్నావు?
చూపించు, ముఖం చూపించు బన్నీది.
పడుకుండా నీ బన్నీ చూపి.
అయ్యో.
చూస్తుండు కదా, పడుకోలే, చూస్తుండు. ఎందుకు తీసుకొస్తున్నావు నువ్వు? ఎందుకు తీసుకొస్తున్నావు బన్నీని?
ఆ.
ఎందుకు తీసుకొస్తున్నావు? ఎక్కడ పోయినా వాడిని ఎందుకు తీసుకొస్తావురా? ఆ? చెప్పు, ఎందుకు తీసుకొస్తావు? ఏడికి పోయినా బన్నీ కావాలా నీకు? ఏడికి పోయినా బన్నీ కావాలా? చూపి ఇవన్నీ ఒకసారి.
Bye.
ఏడికోతున్నావు నువ్వు?
Bye.
బుయ్యా?
Ah.
బుయ్య ఎక్కడ?
Dog.
ఏందది?
Dog.
డాగా? ఎక్కడుంది? అక్కడుందా? నీ బన్నీ కళ్ళు మూసుకుపోయినాయి, ఒకసారి చూడు.
వండుకోడు.
కాదురా, కళ్ళు అట్లెందుకు మూసినావురా బన్నీ గానికి? ఒకసారి చూపి, చూపి నీ బన్నీని చూపి. కళ్ళకి ఎందుకు అట్లా క్యాప్ పెట్టేసినావు?
ఇక.
అయ్యో,
ఈడ స్టాప్, ఈడ స్టాప్ పెట్టినాడు.
ఏడుస్తాడు. అయ్యా, క్యాబ్ పోయింది, క్యాబ్ పోయింది.
పిచ్చు. అమ్మ పిచ్చు పిచ్చు.
ఏది?
పిత్తు పిత్తు.
పిచ్చు.
పోస్టర్ పోస్టర్.
అమ్మ పిచ్చు పిచ్చు.
ఏం పెట్టాలి? హాయ్
హాయ్.
చెప్పు, మాట్లాడు, మాట్లాడు. అందరికీ అందరికీ నమస్కారం,
ఒకటి ఒకటి తీసకారం.
నమస్కారం.
తెప్పికారం.
అందరూ బాగున్నారా?
అది పక్కన.
నేను మీ ఖుషి.
నేను పికు కూసి.
బాయ్.
బాయ్. బాయ్.
ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
బాయ్.
బుయ్యి అంటే ఎక్కడికి? నేను
నేను
బుయ్ పోతున్నా,
బాయ్. పుట్టిన పుట్టనం.
పోతున్నా. మా తాత వచ్చిండు.
పదాత. ఇటు.
Nana.
Hi.
ఇగో పెట్రోల్ పంప్.
నువ్వు చెప్పు హాయ్.
పెట్రోల్ పంప్ బాగున్నారా?
Hi.
హాయ్, బాగున్నా.
నవ్వకుండా చెప్పాలి. చెప్పు ఇప్పుడు,
హాయ్, బాగున్నారా?
Hi.
చెప్పు స్టోరీ చెప్పురా.
Bita.
ఒక పెద్ద
Pukataka.
ఏం కావాలి? టూ
Paki. Paki.
పాకి కాదు మాది, మంకీ.
Paki.
ఎన్ని మంకీస్ కావాలి?
Two.
Two monkeys కావాలా?
Ha.
ఎక్కడున్నాయి?
మిషన్ పెట్టుకుని చూసినావా అమ్మా? ఇట్లా కొట్టకుండా
Yud. Yud.
Road పైన ఉన్నాయా?
అట్లా అయిపోయింది జమానా ఇప్పుడు.
సామానా ఇట్లా అప్పుడేమి కొడతా ఊరి పాపం.
ఓహో,
పెద్ద పెద్ద గన్నులతో కొడుతున్నారు అప్పుడు.
నా ఇప్పుడు లేదు ఇక.
అలా
ఎక్కడ తిప్పాలి?
Big.
అక్కడ ఫుల్ ఉంది అది కదా, మన ముందు బస్సు ఉంది కదా. ఏం తిప్పాలి? ఏం తిప్పమంటున్నావు నాన్నని? చూపి ఒకసారి.
Kada.
ఏం తిప్పమంటున్నావు?
Kada.
కారా?
Ha.
ఎట్లా ఎట్లా తిప్పాలి? చూపు, ఎట్లా తిప్పాలి?
Tita.
ఎట్లా ఇట్లా తిప్పాలా? ఏమంటారు దీన్ని? దీన్ని ఏమంటారా? దాన్ని ఏమంటారు? ఎక్కడికి పోతున్నా?
Putanam.
ఏడికి?
Badi. Putanam. Badi.
ఎక్కడికి?
Badi. Badi.
బర్రె దగ్గరకా? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
Nana.
Bye చెప్పు, బాయ్ చెప్పు. బాయ్ చెప్పు.
Badi. Badi.
The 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 the. కింద చూసుకో, ఇటు సైడ్ నుంచి రా, ఇటు ఇటు దారి, ఇట్రా ఇట్రా. ఏ కింద చూసుకున్నాడు, డాగుందాడా? అమ్మ కోతులు వస్తున్నాయి.
Badi. Badi.
Bye.
Bye.
నేను రావట్లేదు, కింద చూసుకున్నాడు, నేను రావట్లే.
Bye.
అంటే
అమ్మా ఎన్ని మంకీస్ ఉన్నాయి ఖుషి.
వద్దు బిడ్డ,
పోతా పోతా పోతా
అవి అవి వస్తాయి, వచ్చి పట్టుకో ఎత్తుకోపోతాయి అవి.
పడిపోతాయి పడిపోతాయి, కరుస్తాయి.
ఆ కలుస్తాయమ్మా, వద్దు. దేరా దీని మీద.
అమ్మో మంకీస్.
బావునా?
ఓహో పడగలు.
ఏం పాడు, ఎందుకు పడతావు? ఎందుకు భయపడతావు?
పక్కన బక్కు
పక్కనైన పక్కు పక్కనైన పక్కు ఏ పక్కనైనా చెప్పు పక్కు.
దించ కోతులు రా కరుస్తాయి. అగో
నిన్ను ఎత్తుకోని నేను అనుకున్నా.
వద్దు మా
బస్సును చూసి గట్టిగా పట్టుకుంటున్నా, అవసరమా? ఏ బాయ్ బాయ్
రా కూర్చోండి.
నాడు
ఖుషి అర్జున్ ఖుషి అవును తెల్ల ఖుషి దాంట్లో పడుతున్నాయి ఆల్రెడీ.
Bagus, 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 no, bagus, bagus,
అట్లేముంది అట్లా మనకి కొడతలేదు.
bagus,
ఇక్కడ సైడ్ పచ్చడి ఉంటుంది.
fish, bagus, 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 bagus.
నాకు రాస్తారు నాదే
చింది.
I,
పాశమైలారం అక్కడ సైడ్ పెట్టుకోవచ్చు కదా.
అయిపోతుండే
కంపెనీ కెమికల్ కానీ ఇప్పుడు ఈ కాజీపేట అంతా అదే కదా, కెమికలే కదా.
అంతా మొత్తం కంపెనీ.
గిదే ఇట్లా పోదామా అట్లా వెళ్ళి పోదామా?
Badi putanam.
తాతని పట్టుకో, ఆడికంటే తీసుకో.
మట్టిరే బాబు
ఏం అట్టయితే
ఇంకా దున్నాలి,
సరే
దున్నితే అడుగు పెట్టనీకే రాదు. ఏ మట్టి కొంచెం తీసేసిండా మొత్తం.
తీసేసి ఇంకున్నదాగో
కరా బేటా, మనం వస్తే ఎగిరిపోతున్నాయిరా.
పోయినా పోయినా
అవి మరి మళ్ళీ వస్తాయి అదే కరా బేట.
పెట్టుకుంటావు.
దగ్గరకు అగో బర్రె పాలు బర్రె ఏంటి అవి? బర్రె నా దగ్గరకు దగ్గరకు నాన్న. ఏహే ఏమన్నా మరి ఎందుకు పోదామన్నావు? హాయ్ చెప్పు. హాయ్. ఏమన్నది ఏమన్నది? పోనీకి వస్తుందా?
ఏమా ఏమా బాయ్ అంటుంది బిడ్డ
అగో ఆమె ఎవరో వస్తుంది చూడు,
లక్ష్మీ ముందు పోరాదు అత్త పోవాలి.
దిగనీకి వస్తుంది కదా.
అట్లా ఆవులు పోవాలి బురద
ఎట్ సైడ్ పోవాలి మనం ఇప్పుడు అంట.
బలగా ఉన్నాడు పర్రె కట్టేయాలంటే
బర్రెలు చూస్తా దా మరి పోదామా బర్రెలు?
పో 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 పో. అమ్మమ్మ, అమ్మ కాదు అమ్మమ్మ.
ఆహా, అమ్మ కావాలంటుంది.
అమ్మ
ఏ
అబ్బో
ఏం కదా
రాకేష్ బాగున్నావా? బాగున్నాను. దుకాణమా? వస్తున్నా. మధ్యాహ్నమేనా సాయంత్రం?
ముక్కుతో
రాకేష్ ఫోన్ చేశాడు, చూడు శుక్రవారము రావాలి మామ.
అవి లోపలికి అనాలి.
లోపలికి అయింది. ఇది పెట్టుకో బెట్ట. రైట్. మామిడి చెట్టుకు పూత గడ్డి ఏం తింటే
ఇక్కడ చూడు ఒకసారి, గడ్డి ఎవరు తింటారు అంటుంది. కళ్ళు చిన్నగానే పండుకుంటావా? ఖుషి ఖుషి. కవ్వా ఎక్కడ పోయింది కవ్వు? అది కవ్వు కాదు బెట్ట, బఫెల్లో.
బఫెలోస్
ఏయ్ గడ్డి ఎందుకు వస్తున్నావు?
ఖుషి కుచ్చుకోపోతుంది,
కింద గడ్డి గుచ్చుకోతుంది. నువ్వు నిలవాడు, నువ్వు ఆమె ఏయ్ మంటున్నారా?
ఖుషి గడ్డి కుచ్చుకోపోతుంది. మంట మంట ఓయమ్మో నేను
చూడు డల్లు ఉంది
అక్కడ పోదామా, నల్లకు పోదామా? పచ్చి ఉంది బేట కింద. తాత ఏది
కింద చూసుకుంటావో
కింద ఆడతావు.
రోడ్డు మీదకి వెళ్ళిపోవాలి.
మెయిన్ రోడ్ నుంచి పోదాం.
నేను అందుకే ఆడ చేసే పాప ఉండే అంటే మీరు ఆగమ.
రాదురా బాబు. వస్తారా వస్తారా రాబు.
అది బుడదుంది, ఎట్లా వెళ్ళిపోదాం రా మంచిగా.
వస్తుంది. నిద్ర లేదు సారీ, నిద్ర.
మొత్తం అటు సైడ్ కూడా తీయాలి, వెదర్ కూడా.
ఖుషి
ఏం పట్టించుకోవాలి, నేను గడ్డి మొలిచింది కదా.
కడిమస్ అయిపోయినది.
ఇక్కడ కూర్చుందాం తారా.
వస్తారుండ్రా వచ్చినాడు పిల్ల.
ఏ ఖుషి ఖుషి మంకీస్ వస్తున్నాయి, ఇటు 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 ఉన్నాయిదా ఇక్కడ కింద వరి గుచ్చి ఏమైనా గుచ్చుకోగలరు కాళ్ళకి.
తొందర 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 ఏమైంది?
ఏదే తొండ?
బురదనా? మరి బురద వస్తుందా? మరి బురద వస్తారా మరి?
రా.
ఎక్కువ నాతో కదమ్మా ఎక్కువడు. నన్ను
అరే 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 అరే.
డ్రెస్ ఎందుకు కట్టుకుంటున్నావు? ఎందుకు కట్టుకుంటున్నావు? ఎందుకు?
పుట్టినాక రాలేదు ఇక, పుట్టినాక ఇప్పుడే మళ్ళీ ఇక.
రాలేదు. అవును. కానీ మంకీ ఉందాడా? మంకీ ఏయ్ కుటి.
Monkey monkey monkey.
ఎడ కట్టేస్తారు?
ఇంటికైనా కట్టిస్తాం.
అవును, చాలా వస్తుంది కదా.
ఉన్నా ఆడ?
ఇంటికి కట్టిస్తాం.